ఎన్టీఆర్ భద్రతకి బుల్లెట్ ప్రూఫ్ బస్నిచ్చారట పీఎం నరేంద్ర మోదీ. పీఎం నరేంద్ర మోదీ ఎన్టీఆర్ కోసం ఇప్పుడు సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నట్టు సమాచారం. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం గురించి తెలుసుకుని నిజంగానే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా వాటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని అందరూ కూడా షాక్ అవుతున్నారు. ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా మన ఎన్టీఆర్ మంచి విజయాన్ని సాధించారు. ఆయనకు సంబంధించిన ఏ విషయాలైనా ఎంతో సెన్సేషనల్గా ఉంటుంది. సో తాజాగా ఈ వివరాలు కూడా సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతున్న సంగతి తెలుస్తోంది. కాబట్టి అభిమానులు కూడా ఎన్టీఆర్కి సంబంధించి ఈ కొత్త బస్ని చూసి ఎంతో షాక్ అవుతున్నారట. సో పవన్ కళ్యాణ్ ఇంకా చాలా మంది కూడా ఆయనకి విషెస్ని అందించినట్టుగా సమాచారం. ఎన్టీఆర్ భద్రత కోసం బుల్లెట్ ప్రూఫ్ కార్ని మరి జూనియర్ ఎన్టీఆర్ కోసం పీఎం మోదీ స్వయంగా తయారు చేయించినట్టుగా తెలుస్తోంది. ఇంటర్నేషనల్ స్టార్గా పేరు తెచ్చుకున్నటువంటి ఈ తరుణంలో ఆయన మంచి విజయాలు సాధించాలని, మంచి గొప్ప పేరు సంపాదించాలన్న ఉద్దేశంతోనే ఇలా చేసినట్టుగా తెలుస్తోంది. సో దీనికి సంబంధించిన విషయాలు కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. అలాగే అభిమానులు కూడా దీని గురించి తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో ట్రెండింగ్లో ఉంది. అలాగే ఈ సందర్భంగా అభిమానులు కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. ఎన్టీఆర్ భద్రత కోసం బుల్లెట్ ప్రూఫ్ బస్ని మరి నరేంద్ర మోదీ ఇచ్చిన విషయం అయితే ఇప్పుడు సెన్సేషనల్గా మారుతోంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ని త్వరలోనే మరి ఢిల్లీకి రావాల్సిందిగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరినట్టుగా తెలుస్తోంది.